Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఫైనల్గా సిబిఐ కోర్టుకి జగన్ ఎప్పుడంటే వివరాలు తెలియజేస్తాను. ఇక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పైన అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించి ఎప్పుడంటే బెయిల్ వచ్చింది 2013 సెప్టెంబర్లో. సో 2013 సెప్టెంబర్ నుంచి ఇప్పుడు 2025 నవంబర్లో ఉన్నాం. 12 సంవత్సరాల 3 నెలల కాలం. సో ఎవరికైనా సరే భారతదేశంలో ఇంత సుదీర్ఘకాలం పాటు బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ఇటీవల కాలంలో ఆయన ఏదైతే యూరప్ పర్యటన నిమిత్తం సిబిఐ కోర్టుకు వెళ్ళి పర్మిషన్ కోసం, అంటే పాస్పోర్ట్ కోసం వెళ్ళాలి కదా, దాఖలు చేసిన క్రమంలో కొన్ని షరతులు పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో వర్కింగ్ నెంబర్, ఫోన్ నెంబర్తో పాటు రన్నింగ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి అని చెప్పేసి అన్న క్రమంలో మెయిల్ ఐడి బాగానే ఇచ్చారు. మరి ఆ మొబైల్ నెంబర్ వచ్చేసరికి ఎందుకో వేరేది ఇచ్చేసారు అని చెప్పి సిబిఐ దానిపైన పిటిషన్ దాఖలు చేసింది. సరే, అది ఆ పిటిషన్ కూడా కొట్టేశారు, అయిపోయింది. సో ఫైనల్గా ఏంటి అంటే ఆ సమయంలో మీరు నవంబర్ 14వ తేదీ లోపల కోర్టులో అటెండ్ కావాలి అని చెప్పి సిబిఐ చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరలా పిటిషన్ వేశారు, నాకు వ్యక్తిగత మినహాయింపు ఇవ్వండి, లేదు అని అనుకుంటే వర్చువల్గా ఆయన అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అంటే రామరామ కుదరదు, సరే కావాలంటే నేను డేట్ ఎక్స్టెండ్ చేస్తాను అని చెప్పేసి కోర్టు ఇచ్చిన క్రమంలో నవంబర్ 21వ తేదీ మ్యాక్సిమం ఈ లోపు రండి అని చెప్పేసి అన్నారు. సో నవంబర్ 21వ తేదీన జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తున్నారు సిబిఐ కోర్టుకు అని చెప్పేసి అందరూ భావించారు. కానీ అందరూ ఊహకు అందరూ కదా జగన్. సో అందుగురించే ఒకరోజు ముందుగానే అంటే 20వ తేదీ రేపే నాంపల్లిలోని సిబిఐ కోర్టుకి హాజరు కానున్నారు. ఇప్పుడు మరి ఏం జరగబోతుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సరే ఆయన పైన ఉన్న కేసులకు సంబంధించిన దాంట్లోనే కోర్టుకు వెళ్ళటానికి అది సీఎం అయిన దగ్గర నుంచి కూడా, అంటే 2019 30వ తేదీ నుంచి అదొక తరహా ఫీలింగ్ అనమాట. నేనేంటి కోర్టుకు వెళ్ళడం ఏంటి అనే ఫీలింగ్ వచ్చిందో ఈగో ఏనో ఏమో ఆ రకరకాలుగా చెప్తూ ఉంటారు. దాని తదనంతరం ఆయన పదవీ కాలం పూర్తయిపోయింది, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. సో ఇటువంటి తరుణంలో ఆయన మరలా కోర్టుకు రావాలి అని అంటే వెళ్ళాలి. మరి అటువంటిది ఈ 16-17 నెలలుగా ఆయన అసలు కోర్టుకే అటెండ్ కాల. సో ఈ నేపథ్యంలో మరలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి సిబిఐ పట్టుబట్టి కూర్చుంది. ఈ తరుణంలో చేసేదేది లేక తప్పక వస్తున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఈగో హర్ట్ అయినట్లు కాదా? మరి ఏం జరగబోతుంది అనేదానికంటే మొన్న వేసిన పిటిషన్ కాకుండా మరలా ఇంకొక ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
మరలా పిటిషన్ వేస్తే లేదు లేదు మీరు రావాల్సిందే అని సిబిఐ పట్టుబట్టింది. సో ఇక తప్పక ఇప్పుడు వస్తున్నారు. సో ఇక్కడ అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తే కొత్త ఏముంది, అంతకుముందు రాలేదా, అలాగే ఇప్పుడు వస్తున్నాడు అని అంటే కాదు. కేసు ట్రయల్ దశకు చేరుకుంది, డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. సో అందు గురించే దీనికి సంబంధించి ఆ డిశ్చార్జ్ పిటిషన్ కాదు ట్రయల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు రావాల్సిందే. అది రోజువారీ జరుగుతుందా, రెండు ఆల్టర్నేట్ డేస్ జరుగుతుందా, లేదా వారానికి ఒకసారి జరుగుతుందో, కానీ ఇక ఆల్మోస్ట్ ఆల్ కేసు కంక్లూజన్ దాకా వచ్చేసిందట. సో ఈ తరుణంలో ఒకవేళ బెయిల్ ఏమైనా రద్దు అయ్యే ఛాన్స్ ఉందా, ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఒకవేళ బెయిల్ రద్దు అయితే పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా బెయిల్ రద్దు అయింది అంటే ఆయన పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా అన్నింటిలో బెయిల్ రద్దు అయిపోతుంది. అప్పుడు ఒకదానికి సంబంధించింది ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అప్పుడు కనుక 16 నెలల పాటు ఏ విధంగా ఉన్నారో మరలా అదే పరిస్థితి తలెత్తుతుందా? పోనీ ఇక్కడ ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన తీరులో లేకపోతే ఆయన ఈ తప్పు చేశాడు ఆ తప్పు చేశాడని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణమో లేదా ఇంకొక కేసో ఇసుక దోపిడీయో ఆయనని చెప్పేసి అరెస్ట్ చేసి ఒక తరహా చంద్రబాబు నాయుడు పైన, పవన్ కళ్యాణ్ పైన, లేదా వీళ్ళపైన ఏమైనా వ్యతిరేకత వస్తుందేమో అన్న ఆలోచన ఏమైనా ఎవరికైనా ఉంటుందేమో. కానీ ఇప్పుడు అసలు ఇవన్నీ కూడా ఎప్పుడు కేసులు? ఇది చంద్రబాబు నాయుడు గారు 2014లో సీఎం కాకముందుది. సో అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో కేసులు ఇవి. ఒకవేళ ఇప్పుడు బెయిల్ రద్దు అయిపోయి ఆయన లోపలికి వెళ్ళినా మరి ఇక ఆ యొక్క ఏమంటారు ఆ యాంటీ కావచ్చు లేకపోతే ఆ వ్యతిరేకత ఏదైతే ప్రభుత్వం పైన రావడానికి ఆస్కారం 0.01% కూడా ఉండదు. సో మొన్నటిదాకా ఆయన లోపలేస్తే ఏమైనా సరే ప్రజల్లో ఆదరణ పెరుగుతుందా అనే ఆలోచన లో పెద్దలు ఉన్నట్టు కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అసలు మామూలుగా ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని లోపలేస్తే వ్యతిరేకత ఎందుకు వస్తుందండి? గమనించండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు అధికార పార్టీలో ఉన్న వైసీపీ కానీ ఆ పార్టీ తరఫున అధికార పార్టీ తరఫున ఉన్న న్యాయవాదులు కానీ ఒకటి కాకపోతే ఒకటైనా సరే సాక్ష్యం ప్రొడ్యూస్ చేసి ఉంటే కోర్టులో ఖచ్చితంగా అప్పుడు ఆయన పైన సింపతి వచ్చేది కాదు. కానీ కోర్టు పదే పదే అడిగినా వీళ్ళు ఒక్కడు కూడా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేకపోయింది. ఆ సమయంలోనే కదా కోర్టు గట్టిగా నిలదీసింది ఆ న్యాయవాదుల్ని, ఏ మీరు సాక్ష్యాధారాలను ప్రొడ్యూస్ చేయండి అని చెప్పేసి. దానికి సమాధానం లేదు. సో అటువంటి పరిస్థితులు తలెత్తాయి. సో అప్పుడు ఇక్కడ ఈయన ఎటువంటి తప్పు చేయలేదు చంద్రబాబు అనే ఉద్దేశం మీద సాక్ష్యాధారాలు వీళ్ళ దగ్గర లేవు, కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని చెప్పేసి ప్రజలందరికీ అర్థం అయింది. కాబట్టి ఆ రకంగా చంద్రబాబు నాయుడికి బ్రహ్మాండమైన ఆదరణ లభించింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అది కాదు. అఫ్కోర్స్ 16 నెలలు జైలు శిక్ష అనుభవించినప్పుడు అప్పుడే రాలా ఒక విధంగా చెప్పాలి అంటే. ఆ సమయంలోనే మరి 2014లోనే సీఎం కావాలి కదా, అంత సింపతి ఉంటే. అప్పుడు 67 స్థానాలకు మాత్రమే పరిమితం అయ్యారు. సో దాని తదనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో 19లో ఇక ప్రజలకు కూడా వేరే ఆప్షన్ లేక ఇక అదే ఆప్షన్ ఏకైక ఆప్షన్ అయ్యి అనుకోవడంతో ఇక తప్పలా. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఇక. సో ఆయన పైన సింపతి ఫ్యాక్టరు అని అనుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే బాబాయ్ హత్య చూశారు. బాబాయ్ హత్య చూసిన తర్వాత ఇక జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. అది తిరుమల దేవస్థానం దగ్గర కావచ్చు, ఎంతో పవిత్రంగా భావించే స్వామివారి ప్రసాదానికి సంబంధించింది కావచ్చు, పరకామణికి సంబంధించింది కావచ్చు. ఇవన్నీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సరే పార్టీ శ్రేణుల విషయం పక్కన పెట్టండి, ఆ పార్టీ శ్రేణులు ఈ పార్టీ శ్రేణులు అవి ఇప్పుడు రెగ్యులర్గా ఉండేవే, వాళ్ళు ద్వేషిస్తారు, ఒకళ్ళు అభిమానిస్తారు. కానీ తటస్థులుగా ఉన్నారు చూశారు, వాళ్ళ ఆలోచన ఏ తరహాలో ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఎటు టిల్ట్ అయితే అటే కదా అధికారం అనేది. సో వాళ్ళ ఆలోచన ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్ల ఎక్కడైనా సానుభూతి కానీ సానుకూలంగా ఆలోచించడం కానీ వచ్చే వ్యవహార శైలి ఎవరిలా ఉంటుందా అంటే దాదాపుగా ఉండదని చెప్పుకోవాలి. సో కాబట్టి ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అయితే ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. మరి అదే వైసీపీ శ్రేణులు దాన్ని ఎలా భావిస్తారు, ఏం చేస్తారు, దాన్ని ఎటువంటి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు? కక్షపూరిత ధోరణితోనే ఇంకా కూటమి ప్రభుత్వం చేస్తుంది. అదేమిటి అంటే వీళ్ళు ఎన్డీఏ ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆ రకం చేస్తారు, ఒత్తిడి చేస్తున్నారు, లేదా ఇక్కడ తెలంగాణ సిబిఐ కోర్టును ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని ఇట్లాంటి ఏమైనా మోస ధోరణిలో విమర్శలు చేస్తే మాత్రం ఏ ఒక్కరూ పట్టించుకునే పరిస్థితి ఉండదు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొత్తానికి 2019లో ముఖ్యమంత్రి కాకముందు ఏ రకంగా కోర్టుకు హాజరయ్యారో అదే తరహాలో ఇప్పటి నుంచి హాజరు కాబోతున్నారా? మరి ఈ అంటే రేపు ఒక్కరోజే కాకుండా కంటిన్యూ అది ఆ ప్రొసీజర్ రన్ అవుతూనే ఉంటుందా? అదే తరహాలో జరిగితే వైసీపీ శ్రేణులకు ఎటువంటి నమ్మకం కలుగుతుంది, ఏం జరగబోతుంది ఏంటో తెలియాలి అంటే రేపు కోర్టుకు హాజరైన తర్వాత ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడతారా, ఏం జరగబోతుంది, అప్పుడు ఎలా స్పందిస్తారు అనేది చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా మరలా జగన్మోహన్ రెడ్డి చాలా కాలం తర్వాత సిబిఐ కోర్టుకి రేపు ఖచ్చితంగా అటెండ్ అవుతున్నారని చెప్పేసి సమాచారం చూద్దాం. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.